Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి మనకు తక్కువ అంటే తక్కువ ధరలో Sonalika 740 DI ఈ ట్రాక్టర్ అయితే ఓన్లీ ఇంజన్ మాత్రం మనకైతే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. మోడల్ వచ్చేసి 2015. తక్కువ అంటే తక్కువ, ఓన్లీ రోడ్ వర్క్ అయితే నడిచిన వెహికల్ ఇది. మనకు అన్ని విధాలుగా అయితే ఎక్కువ అయితే డ్యామేజ్ అయితే ఏం కాలేదు, మంచి కండిషన్లోనే అయితే ఉంది. ఇంజన్ కూడా టైం టు టైం అయితే సర్వీసింగ్ అయితే చేయించడం అయితే జరిగిందట మనకైతే ఓనర్ అయితే చెప్పిండు. మంచి నీట్గా అయితే వెహికల్ అయితే ఉంది ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళైతే మనకు కాల్ చేయవచ్చు. మీకు టైర్స్ వచ్చేసి 4 టైర్లు కూడా కొత్తవి. ఒకసారి మీరు కూడా చూడండి, 4 టైర్లు మాత్రం కొత్తవి. మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. పంపు మనకు ఉంటుంది కానీ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఇంజన్ కండిషన్ వచ్చేసి కూడా మనకు సూపర్ కండిషన్ అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు. టైర్ కూడా మనకు కొత్త హెవీ, మనకు 13 టైర్స్. అందులో ఒకటి మళ్ళీ ఇది వచ్చేసి దమ్ము చేయని వెహికల్. రేట్ వచ్చేసి 2,20,000 మాత్రమే, ఫిక్స్డ్ అయితే కాదు. ఒకసారి చూసి అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. 2,20,000 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే ప్లీజ్ చేయకండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి చెప్పండి.